అందరికీ నమస్కారం. సేమియా పాయసం చేసి చూపిస్తున్నా. వంట రాని వాళ్ళు, కొత్తగా వంట నేర్చుకుంటునే వాళ్ళు నేను చెప్పే విధంగా ఒకసారి ఇలా చేసి చూడండి. సేమియా పాయసం కుదరలేదు అని అయితే అస్సలు ఉండదన్నమాట. చాలా సింపుల్ ప్రాసెస్లో అందరికీ అర్థమయ్యే విధంగా ఈ సేమియా పాయసం చేసి చూపించాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టి చిన్న గరిటెతో రెండు గరిటెలు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కొంచెం హీట్ అయిన తర్వాత జీడిపప్పు ఫ్రై చేసుకోవాలి. కిస్మిస్ ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు. జీడిపప్పు కొంచెం ఫ్రై అయిన తర్వాత సేమియా వేసుకోవాలి. జీడిపప్పు కలర్ మారే వరకు ఫ్రై చేసుకోవాలి. కొంచెం కలర్ మారిన తర్వాత ఇంట్లో మనం వాడుకునే గ్లాసులు ఉంటాయి కదా, వాటర్ తాగే గ్లాసులు, ఆ గ్లాస్తో గ్లాసు సేమియా తీసుకున్నాను నేను. ఈ కలర్ వచ్చిన తర్వాత సేమియా వేసేసేయాలి. సేమియా వేసి బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి మంచిగా. సేమియా ఎంత మంచిగా ఫ్రై అయితే అంత బాగుంటుంది, మాడిపోకుండా చూసుకోవాలి. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని సన్న మంట మీద మంచిగా ఫ్రై చేసుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా వచ్చిన తర్వాత ఏ గ్లాస్తో తీసుకున్నామో సేమియా, సేమ్ అదే గ్లాస్తో రెండు గ్లాసుల వరకు వాటర్ వేసుకోవాలి. వేసుకొని మూత పెట్టేసి సిమ్లో పెట్టేసేయాలి మంట. మధ్యలో ఒకటి రెండు సార్లు కలుపుకోవాలి. మధ్యలో మంచిగా సన్న మంట మీద మంచిగా ఉడుకుతుంది సేమియా. నేను చెప్పే విధంగా సిమ్లో పెట్టేసి మూత పెట్టేసి ఉడికించండి. ఎక్కువ ఉడికిపోవడం, ఉడకకుండా ఉండడం అలా ఏం ఉండదన్నమాట. ఏ గ్లాస్ అయితే తీసుకున్నామో అదే గ్లాస్తో ముప్పావు గ్లాస్ షుగర్ తీసి పక్కకు పెట్టేసుకోవాలి. ఇది మధ్యలో ఒకటి రెండు సార్లు మూత తీసి కలుపుకుంటే సరిపోతుంది. దగ్గరకు వచ్చేస్తుంది అనమాట. ఉడికిపోయి మొత్తం అంతా నీరంతా ఎగిరిపోతుంది. నీరు ఎగిరిపోయి ఓన్లీ సేమియా సేమియా కనిపిస్తుంది అనమాట. అప్పుడు పర్ఫెక్ట్గా సేమియా ఉడికినట్టు. పాలు ఒక లీటర్ వరకు మరగబెట్టి పక్కకు పెట్టుకోవాలి. సేమియా ఫ్రై అయ్యి ఉడికిలోపు మనకి పాలు కూడా మరిగిపోతాయి ఒక పక్క పెట్టేస్తే. ఇంకొంచెం ఉడకాలి సేమియా. ఇంకొకసారి మూత పెట్టేస్తే దగ్గరగా అయిపోతుంది. ఈ ఉడికేటప్పుడే చాలామందికి ఎక్కువ ఉడికిపోతుంది, లేకపోతే సరిగా ఉడకదనమాట. ఈ విధంగా ఉడికించండి. చూసారు ఎంత పర్ఫెక్ట్గా ఉడికిపోయిందో. ఇప్పుడు ఈ టైంలో ముప్పావు గ్లాసు పంచదార వేసాను. గ్లాస్ అందరి ఇంట్లో అవైలబుల్గా ఉంటుంది కాబట్టి గ్లాస్ కొలతని చెప్పాను అనమాట నేను. షుగర్ వేసిన తర్వాత ఒకసారి కలిపేసి మూత పెట్టేసేయండి. సిమ్లోనే ఉండాలి మంట. ఆ పంచదార కూడా మంచిగా కరిగిపోతుంది, దగ్గరికి వచ్చేస్తుంది. అప్పుడు మిల్క్ వేసుకోవాలి. షుగర్ వేసిన తర్వాత కొంచెం జారుగా అవుతుంది. ఇంకో ఫైవ్ మినిట్స్ మనం స్టవ్ స్టవ్ మీద పెట్టి సిమ్లో పెట్టేస్తే ఆ షుగర్ కూడా దగ్గరికి వచ్చేస్తుంది సేమియా దగ్గరికి, మంచిగా అయిపోతుంది. ఇప్పుడు మరగబెట్టి పక్క పెట్టుకున్నాం కదా, ఆ పాలు వేసుకోవాలి. ఒక గ్లాస్ సేమియాకి ముప్పావు గ్లాసు షుగర్ వేస్తే కరెక్ట్గా సరిపోతుంది అనమాట మనకి స్వీట్ అనేది. మళ్ళీ ఇంకా చూసుకోవాల్సిన అవసరం కూడా ఉండదు. మరగబెట్టి పక్క పెట్టుకున్న ఈ మిల్క్ ఉంటాయి కదా, ఇవి వేసుకోవాలి. మనం పాలు వేస్తుంటే థిక్ అవుతూ ఉంటుంది అనమాట ఈ పాయసం. మనకి ఏ విధంగా ఇలా మరగబెట్టి పక్కకు పెట్టుకొని ఇలా ఉడికించడం ద్వారా సేమియా షుగరు అన్నీ దగ్గరికి ఇలా ఉడికించడం ద్వారా ఎన్ని పాలు కావాలి, ఎంత తిక్కగా కావాలనేది మన చేతుల్లో ఉంటుంది అనమాట.
చాలా వరకు పాయసం చేసేటప్పుడు పలచగా అయిపోతుంది, లేకపోతే తిక్కుగా అయిపోతుంది. అలా ఏం అవ్వదన్నమాట. మనం చూసుకొని పాలు వేసుకోవచ్చు. ఇలా పాలు వేసి ఒక్క ఉడుకు ఉడికిన తర్వాత స్టవ్ కట్టేసేయాలి. మనం పాలు వేస్తుంటే దగ్గరికి అయిపోతుంటుంది. మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ ఆగిన తర్వాత చూస్తే ఈ పాలు కూడా దగ్గరికి అయిపోతాయి. అప్పుడు ఆల్రెడీ మరగబెట్టిన పాలు ఉంటాయి కదా, అవి మనకి ఏ విధంగా కావాలి, ఎలా కావాలనేది మనం కలిపేసుకోవాలన్నమాట. చూసారా, ఇలా దగ్గరికి వచ్చేసింది. పాయసం చల్లారే కొద్దీ పాలన్నీ లాక్కొని దగ్గరికి వచ్చేస్తుంది. ఆల్రెడీ మరగబెట్టి పాలు పెట్టుకుంటే మనం ఎన్ని కావాలనేది వేసుకోవచ్చు అనమాట. షుగర్ కూడా కరెక్ట్గా సరిపోయే విధంగా వేసాం కదా, ఇంకా మళ్ళీ వేయాల్సిన అవసరం అయితే ఉండదు. షుగర్ కూడా కరెక్ట్గా సరిపోతుంది. ఇంకా ఎక్కువ తినాలనుకుంటే మరి కొంచెం వేసుకోవచ్చు, ఇంకా నాలుగైదు స్పూన్లు వేస్తే సరిపోతుంది, అంతకంటే ఎక్కువ వేయకూడదు. గ్లాసు సేమియాకి ముప్పావు కప్పు అయినా ఒక కప్పు సేమియా అయితే ముప్పావు అలా తీసుకోండి, సరిపోతుంది. అసలు సేమియా కుదరలేదు అనేది అయితే ఉండదు, ఎవరైనా చేసేయచ్చు. బ్యాచిలర్స్ అయినా, కొత్తగా వంట నేర్చుకుంటున్న వాళ్ళైనా ఎవరైనా ఈజీగా చేయొచ్చు పాయసం. చాలా మంచిగా కుదురుతుంది నేను చెప్పే ప్రాసెస్లో చేస్తే. ఇలాచీ పౌడర్ వేసాను, ఇలాచీ షుగర్ కలిపి మిక్సీ వేసిన పౌడర్ అనమాట అది వేసి కలిపేసేయాలి. జీడిపప్పు ఉడికితే ఇష్టం లేదనుకునే వాళ్ళు ఫ్రై చేసి పక్కకు పెట్టుకొని ఇలాచీ వేసేటప్పుడు జీడిపప్పు ఇందులో వేసుకోవచ్చు. మాకైతే ఇందులో ఇలా ఉడికితే బాగా నచ్చుతుంది అనమాట, ఇంక అందుకు నేను అలా ఉడికిచ్చాను. ఇంత పాయసం రెడీ అయిపోయింది. ఇంకా వేరే బౌల్లో తీసుకోవడమే. మన చేతుల్లో మనం ఎలా కావాలంటే అలా చేసుకో, పలచగా కావాలంటే పలచగా, తిక్కగా కావాలంటే తిక్కుగా, ఎలా అంటే అలా చేసుకోవచ్చు. చాలామంది వరకు పాయసం చేసేటప్పుడు పలచగా అయిపోతుంది, లేదా తిక్కగా అయిపోతుంది. ఇలా పాలు మరగబెట్టి పక్కకు పెట్టేసుకుని ఎంత కావాలో అంత కలుపుకోవచ్చు. సేమియాకైనా సగ్గుబియ్యంకైనా రెండింటికి ఇలాగే చేయండి, చాలా మంచిగా వస్తాయి. నచ్చితే ఒక లైక్ చేయండి, మీ వాళ్ళకి ఎవరికైనా ఉపయోగపడుతుందో షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తా.